విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీల పెరుగుదలకు జగనే కారణమని మంత్రి అచ్చెన్నాయుడు ఆరోపించారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించేందుకు అవకాశం లేకుండా మూడేళ్ల పాటు ట్రూ ఆఫ్ ఛార్జీల పెంపునకు YCP హయాంలో అనుమతిచ్చినట్లు చెప్పారు. శ్రీకాకుళం జిల్లా లక్కివలసలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అచ్చెన్న జగన్ అవినీతి అమెరికాకు చేరిందని ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి అవినీతి విదేశాలు అమెరికా కూడా వెళ్ళిపోయింది. కరెంట్ ఛార్జీలు తగ్గాయా? తగ్గలేదు కదా. మనం తగ్గుతాయని చెప్పామా లేదా? తగ్గడానికి అవకాశం మనకి ఇవ్వలేదు మహానుభావుడు. మొన్న కింద మీద పడ్డాం. ఆ ట్రూ ఆఫ్ ఛార్జీలు లేకుండా చేయాలి. ఈ రోజు రెగ్యులేటరీ కమిషన్ ఉంది, అది మన చేతుల్లో లేదు. ఆ కమిషన్ కి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీరు మూడు సంవత్సరాలు ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచుకోండి, మాకు ఇబ్బంది లేదని అగ్రిమెంట్ అయ్యారు. ఇప్పుడు అగ్రిమెంట్ తీయాలంటే మన చేతుల్లో లేదు. లక్ష యాభై వేలు కోట్లు ఒక కరెంటు మీదే మన మీద భారం మోపేశారు. ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు కోలుకోలేని దెబ్బతీశారు. గుజరాత్ లో అంత తక్కువకే యూనిట్ వచ్చింది, ఆంధ్రాలో ఎందుకు ఎక్కువ వచ్చింది? కారణం ఏంటి? ఒక్క సమాధానం చెప్పు. పదిహేను వందల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నట్టుగా అచ్చెన్నాయుడు, చంద్రబాబు నాయుడు ఇంకొకరు చెప్పలేదు. అమెరికాలో అక్కడ ఉన్నటువంటి సంస్థలు కోర్టులో ఛార్జ్షీట్ వేశాయి. ఆనాటి ముఖ్యమంత్రికి డబ్బులు అందాయి. దానికి మనం చెప్తుంటే తిరిగి మన మీద విమర్శలు చేస్తున్నారు.